శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తొందరపాటు. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. కథ విందాము. ఇదిగో నాన్న వాటర్ బాటిలు, ఈ బాస్కెట్లో టిఫిన్ బాక్సులున్నాయి. చిన్న బాక్స్లోని ఇడ్లీలు ఓ గంట ఆగి తినేయండి. ఒంటి గంట దాటగానే పెద్ద బాక్స్లోని చపాతీలు, పెరుగన్నం తినేసి మందులు వేసేసుకోండి, సరేనా? కాలక్షేపానికి న్యూస్ పేపరు, ఓ నవల కూడా కొన్నాను. ఇవిగో. మీరు దేనికి కిందికి దిగనక్కర్లేదు. దిగితే మళ్ళీ ఎక్కడానికి కష్టమవుతుంది మీకు. ఎక్కువసేపు కూర్చుంటే వీపు లాగుతుంది. భోజనమయ్యాక ఓ గంట నడుం వాల్చండి. ఏసీ టూ టైర్ ఇది, సీటంతా మీరే. కాళ్ళు చాపు కూర్చోవచ్చు. మొహమాట పడకండి. మిమ్మల్ని ఒక్కరినే పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు. మా పార్థు వంద జాగ్రత్తలు చెప్తున్నాడు. మొదటిసారి పిల్లాడిని స్కూలుకు పంపిస్తున్నట్లు తెగ టెన్షన్ పడిపోతూ. వైజాగ్ రైల్వే స్టేషన్ అది. షాలిమార్ ఏసీ ఎక్స్ప్రెస్లో విజయవాడ వెళుతున్నాను. రిటైర్ అయినా దృఢంగానే ఉండేవాణ్ణి. ఫ్రీ బర్డ్లా తిరిగేవాణ్ణి. ఇదిగో మొన్న మొదటిసారి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పటి నుంచి కాలు కదిపానంటే భయం. నాకు కాదు, ఇంట్లో వాళ్ళకి. సరే సరే, అలాగే అలాగే అని చెప్పి చెప్పి చెంపలు లాగుతున్నాయి. మొత్తానికి రైలు కదిలింది. జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్. నేను చెప్పినవన్నీ జ్ఞాపకం. పాపం మా వాడు ఒగురుస్తూ ఒగురుస్తూ బండి వేగాన్ని అందుకునే వరకు దాని పక్కనే నడుస్తూ నడుస్తూ చెప్తూ చెప్తూ అమ్మయ్యా పార్థు చూపులకు వెనకబడ్డాడు. ఏమిటో వల్లమాలిన అభిమానాన్ని కూడా ఒక్కసారి భరించలేము. కిటికీకి దగ్గరగా జరిగి కూర్చుని విశ్రాంతిగా సీటుకి జారబడి అలవోకగా కలియజూశాను. కంపార్ట్మెంట్ అంతా ఒకటి రెండు సీట్లు మినహా ఫుల్లుగా ఉంది. నా సైడ్ బర్త్కి ఎదురుగా ఉన్న సీట్లలో ఓ ఫ్యామిలీ అనుకుంటా. భర్త, భార్య, కొడుకు కూర్చున్నారు. వాళ్ళెదురుగా ఉన్న సీటంతా ఖాళీ. ఆ ఫ్యామిలీలో కుర్రవాడికి పద్దెనిమిదో ఇరవయో ఉంటుంది వయసు. రాగానే కిటికీ దగ్గర సీట్లో సెటిల్ అయిపోయి చెవికి మొబైల్ అతికించేశాడు. ఆవిడేమో ఎక్కినప్పటి నుంచి ఆగకుండా భర్త చెవి దగ్గర మధ్యలో వాయిస్తూనే ఉంది. పాపం ఆ మానవుడు పేపర్ తెరిచాడే గాని అటు దృష్టి దాని మీద పెట్టను లేక, ఇటు పూర్తిగా చెవి దగ్గర మోతకి తల ఊపను లేక అవస్థపడుతున్నాడు. అమ్మా, టిఫిన్ పెట్టేస్తావా? ఆ తల్లి వాగ్ధోరణికి కామా పెట్టాడు కొడుకు. నాకు ఆకలి గుర్తొచ్చింది. బాక్స్ తెరిచి ఇడ్లీలు తిన్నాను. మా వాడు చెప్పిన మాట ఉల్లంఘించి వేడి వేడి రైల్వే కాఫీ ఓ కప్పు తాగేశాను. కాసేపు పేపర్ తిరిగేశాను. ఇంతసేపు అతి పలుచని మబ్బుతెరలో నుంచి కనిపిస్తున్నట్టు కిటికీ అద్దం వెనకాల నుంచి ఊరిస్తున్న ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాను. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఓ చిన్న కునుకు పట్టేసింది. ఎంతసేపో తెలియలేదు. ఏదో స్టేషన్ వచ్చినట్టుంది. దిగేవాళ్లు ఎక్కేవాళ్ల సందడికి మెలకు వచ్చేసింది. పాత వాళ్ళు ఎవరు దిగారో కొత్త వాళ్ళు ఎవరు ఎక్కారో తెలియదులేదు. కానీ నా ఎదురు వింగ్లో పాత ఫ్యామిలీతో పాటు రెండో కిటికీ దగ్గర ఇంకో కొత్త శాల్తీ కనిపిస్తోంది. నా వయసు వాడిలానే అనిపిస్తోంది. కూతురు అనుకుంటా మా పార్థులాగే తెగ జాగ్రత్తలు చెప్తోంది. అబ్బా సర్లేవే అంటూ ఇబ్బంది పడుతున్నాడాయన. నాలాగే నవ్వుకున్నాను లోలోపల. బండి కదులుతూ ఉంటే హడావిడిగా దిగిపోయింది ఆ అమ్మాయి. కిటికీలో నుంచి ఆ అమ్మాయికి చేయూపి ఇటు తిరిగిన ఆయన్ని యథాలాపంగా చూశాను. ఎక్కడో బాగా తెలిసిన మొహంలా ఉందే, ఎవరు చెప్పమా? అప్పుడే ఆయన నన్ను చూశాడు. వెంటనే ఆయన మొహంలోనూ తడబడిన ఛాయలు కనబడ్డాయి. మరోసారి పరీక్షగా చూడబోయాను. ఇటు చూస్తున్న వాడల్లా చటుక్కున అటు తిరిగిపోయాడు. సందేహం లేదు, ఆయన కూడా నాకులాంటి డైలమాలోనే పడుంటాడు. ఇంతకీ ఎవరై ఉంటారబ్బా? దూర బంధువా, పూర్వ స్నేహితుడా, పాత శత్రువా? పడుతున్న మథన అక్కడ ఆగింది. ఆ గుర్తొచ్చేసింది, అతను వేణుగోపాలు కదూ? అవును. పాపిడి తీయకుండా పూర్తిగా ఎగదువ్విన క్రాఫు, నుదుటిన పూర్వకాలపు కాణీకాసంత చుట్టతో కాల్చిన మచ్చ, తెల్ల ప్యాంటు మీద తెల్ల షర్టు. సందేహం లేదు, అతను వేణునే. వేణు ఉద్వేగంతో ఉప్పొంగిపోతూ బయట కురకబోతున్న స్వరం చేదు ముద్దేదో అడ్డం పడినట్లు గొంతులోనే ఆగిపోయింది. నాకతను మిత్రుడా? ముప్పై ఎనిమిదేళ్ల క్రితం చివరిసారి నన్ను ఉద్దేశించి ఏమన్నాడు వేణు? నువ్వు నాకు శత్రువ్వి, నీ మొహం చూడ్డం కూడా నాకిష్టం లేదు అన్నాడు కోపంగా. ఆ రోజు మానసికంగా తను ఎంత చిత్రవధ అనుభవించాడు, ఎంత కుమిలిపోయాడు. ఆనాటి బాధ గుర్తొచ్చి గుండె కలుక్కుమంది నాకు. భావాలు కలకలిసిన జంట కవుల్లా ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్లం. అంత బద్ధశత్రువుల్లా ఎలా మారిపోయాం? వేదనగా కళ్ళు మూసుకున్నాను. గతంలోకి లాగేసింది మనసు. ఎంతో ప్రయత్నం మీద పరాయి రాష్ట్రం నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని సొంత ఊరికి దగ్గరగా వచ్చాను. మొదటి రోజు బ్యాంక్లో స్టాఫ్ అందరూ దూరాన్నుంచే మందహాసంతో చెయ్యెత్తి విష్ చేసి ఊరుకుంటే వేణు మాత్రం దగ్గరకొచ్చి భుజం మీద చెయ్యి వేసి welcome Madhu గారు అన్నాడు నవ్వుతూ. ఆ భుజం మీద చెయ్యి వేయటంలోనే ఓ ఆత్మీయత కనిపించింది నాకు. ఆ సాయంత్రం నేను గంట పర్మిషన్ అడిగి ఇళ్ల వేటకి బయలుదేరుతూ ఉంటే అనుకుంటూనే ఉన్నాను మీకు ఇల్లు అవసరమవుతుందని. మేమున్న ఇంట్లో పక్క పోర్షన్ ఖాళీగా ఉంది, కొంచెం చిన్నదే అయినా అన్ని సౌకర్యాలు ఉన్నాయి, రండి చూద్దురుగాని అన్నాడు. వెళ్ళాను. కొత్త ఇల్లు అద్దెకివ్వటం కోసమే రెండు పోర్షన్లుగా కట్టారు. బ్యాంక్కి దగ్గరగా ఉంటుందని రెండు నెలల క్రితమే వేణు కూడా ఆ ఇంటికి మారాడట. ఇల్లు నాకు నచ్చింది. రెండు రోజుల్లో సామాన్లతో దిగింది వర్ధని. మేము ప్యాకేజీ విప్పి సర్దుకుంటున్న నాలుగు రోజులు వేణు ఇంట్లో నుంచే క్యారియరు. మాతో పాటు పప్పన్నమే. అంతా మొహమాట పడకండి వదినా అంటూ వరస కలిపి మరీ భర్తంత కలుపుగోలుతనము కనబరిచింది వేణు భార్య కమల.
మా గ్యాస్ కనెక్షన్ ట్రాన్స్ఫరు, పిల్లవాడి స్కూల్ అడ్మిషను, పోస్టాఫీస్లో అడ్రస్ ఎంట్రీ చేయించటం, ఈ పనులన్నింటికీ వేణు నాకు కూడా తిరిగాడు. వెంటనే ఉన్నాడు. ఎంత విసుగు తెప్పించే కార్యక్రమైనా మనకి సాయంగా ఇంకొకరున్నారంటే అది ఎంత తేలిగ్గా హాయిగా అనిపిస్తుందో నాకప్పుడే అనుభవమైంది. ఒకరి మీద ఒకరికి సుహృద్భావం కుదిరినప్పుడు చెలిమి మొలకెత్తడమే కాదు, చిగుళ్ళు వేస్తుంది, శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. మా స్నేహం అలా ఎదిగింది. సంతరోజు వాళ్ల కూరలతో పాటు మాకు ఓ బ్యాగ్ తెచ్చి పడేసేవాడు వేణు. మా అబ్బాయి గోపి స్కూల్ ఫీజు కట్టేటప్పుడు వాళ్ళ హేమంత్ ఫీజు కూడా కట్టేసి కట్టేసొచ్చేవాణ్ణి నేను. మొదట్లో ఎందుకు శ్రమ అని నొచ్చుకునేవాళ్ళం. తర్వాత తర్వాత ఆ ఫార్మాలిటీస్ కూడా మానేశాం. ఉదయం వాకింగ్లో ఆహ్లాదం, సాయంత్రం పార్క్ బెంచి మీద కబుర్లలో రిలాక్సేషన్, తోడు ఒకరున్నారనే ధైర్యం, మంచి స్నేహంలో ఉండే మధురిమ నాకు వేణు సహచర్యంలో లభించాయి. మా కుటుంబాలు కూడా పాలు నీళ్లల్లా కలిసిపోయాయి. వేణు వాళ్ళమ్మ భగీరథమ్మ గారు పద్దిని నా కూతురు లాంటి దానివి, నన్ను అమ్మ అని పిలువు అనేవారు. థియేటర్కి వెళ్ళినా దేవాలయానికి వెళ్ళినా కలిసే వెళ్లేవాళ్ళం, కలిసిమెలిసి ఉండేవాళ్ళం. బంధువులకి మించిన ఆత్మీయుల పొరుగు దొరికింది అనుకుంటూ పొంగిపోతున్న మా మధ్యన ముసలం పుట్టలేదు, వచ్చింది. ఆ రోజు ఉదయం తుఫాను దూసుకు దూసుకొస్తున్నట్టే ఇంట్లోకొచ్చిందో అమ్మాయి. హలో అన్నయ్య, అలా చూస్తానేమిటి, నేను మీ చెల్లెల్ని గుర్తుపట్టారా అంది నన్ను తికమక పెట్టేస్తూ. ఆ వెంటనే సర్లేండి, ఆలోచిస్తూ ఉండండి, నేను ఈ లోపల వదిన్ని టిఫిన్ ఏంటో అడిగొస్తాను అంటూనే వంటింటి వైపు ఎగిరెళ్ళిపోయింది. అప్పుడొచ్చారు భగీరథమ్మ గారు నవ్వుతూ. హడలు కొడుతుందా? అది మా అమ్మాయి పరిమళ, ఎప్పుడూ ఇంతే, ఒట్టి అల్లరి పిల్ల. దాని ఫ్రెండ్ పెళ్ళి ఈ ఊళ్ళోనేనట. మనతో ఉండొచ్చని వారం ముందే ప్రయాణం పెట్టుకుంది. చెప్పా చేయకుండా రాత్రి ఫ్లైట్లో వచ్చింది. ఇంటికొచ్చేటప్పటికి నడి రాత్రి పన్నెండు. ఫోన్ అన్నా చేయకూడదటే అంటే, ఆ ఫోన్ చేస్తే హారతి రెడీ చేసేదానివా అంటుంది అన్నారావిడ మురిపెంగా. వేణు చెల్లెలు పరిమళ నిజంగా చాలా చలాకీ అమ్మాయి. నిమిషానికోసారి మా వాటాలోకొచ్చేసి పదే పదే నన్ను అన్నయ్య అని నోరారా పిలుస్తూ నాకు చెల్లెలు లేని లోటు తీర్చేసింది. నువ్వు అచ్చం మా పాత సినిమా హీరోయిన్ అంజనీదేవిలా ఉంటావు వదినా. అబ్బా, ఇల్లెంత నీట్గా పెట్టుకున్నావో, పాలొలకపోసి ఎత్తుకోవచ్చు. ఓ ఇల్లాలి మనసు రంజింపచేయటానికి ఇంతకంటే గొప్ప కాంప్లిమెంట్స్ అవసరం లేదు. మా వర్ధని ప్రసన్నమైపోయింది. నేను గమనిస్తూనే ఉన్నాను. మా పడగదిలోకి ఇతరులు రావటం గాని, మా మంచం మీద కూర్చోవడం పడుకోవటం గాని వర్ధనికి అస్సలు గిట్టదు. వాళ్లకు అర్థమయ్యేలా ఏదోలాగా తన అయిష్టాన్ని బయట పెట్టేస్తుంది. పరిమళ చాలా చొరవగా మా బెడ్రూంలోకి వెళ్ళిపోతుంది. బీరువా తీయించి చీరలు నగలు చూసొస్తోంది.
నీ సెలక్షన్ సూపర్ వదినా అంటూ బెడ్ మీద వాలిపోతుంది. అసలు గమ్మత్తేమిటంటే ఈ చర్యల్ని నవ్వుతూ చూస్తూ ఉండిపోతోంది వర్ధిని. కళ్ళెగరేశాను, ఏంటి కథ అన్నట్లు. ఏమోనండి, ఏం మెస్మరిజం చేస్తోందో కానీ ఆ అమ్మాయిని ఏమీ అనలేకుండా ఉన్నాను అని నిట్టూర్చింది. ఆ మాట మాత్రం నిజం. తను చెయ్యాలి అనుకున్నది మన అయిష్టాన్ని బయట పెట్టేలోగానే చేసేస్తూ ఉంటే ఏమనగలం, ఎలా కాదనగలం? పరిమళ అలాంటి ఇరకాటంలోనే పెట్టేసింది ఇంకోసారి. ఎలా ఉన్నావు దినా? మెరూన్ కలర్ పట్టుచీర, తల నిండా పూలు, చక్కగా ముస్తాబై వచ్చింది పరిమళ. రాత్రి పది గంటలకట స్నేహితురాలి పెళ్లి, పెళ్లి ముహూర్తం. తెల్లవారుజామున తిరుగు ప్రయాణమైపోతుంది. బ్యాంకు నుంచి వచ్చి పడకుర్చీలో రిలాక్స్ అవుతున్నాను. టీ అందిస్తోంది వర్ధిని. నువ్వే పెళ్లి కూతుర్లా ఉన్నావు, ముచ్చటగా చూస్తూ నవ్వింది. హారం బావుందా? చాలా బావుంది. ఆ చెవులకే కొంచెం వేలాడే మోడలుంటే బావుండేదేమో. కొంప మునికింది అక్కడే. అవును కదా, మరింకా నుంచుంటావే, పదా, నీ బుట్టలో లోకలు తెచ్చివు మరి. వర్ధనిని బలవంతాన బెడ్రూంలోకి తీసుకెళ్లి వెళ్ళింది. పది నిమిషాల్లో చెవులకు పెట్టుకున్న బుట్టలు ఊగేలా తల ఊపుకుంటూ బయటకొచ్చి, బాయ్ అన్నయ్యా, తెల్లవారుజామున లేపుతాను, సెండాఫ్ ఇవ్వాలి సుమా అంటూ గాలి దుమారంలో వెళ్ళిపోయింది పరిమళ. నిశ్చేష్టిత నుంచి తేరుకుని చూశాను వర్ధని వివర్ణమైన ముఖాన్ని. చాలా బాధేసింది. వాళ్ళ అమ్మమ్మ వట ఆ బుట్టలు. అవంటే వర్ధనికి చిన్నప్పటి నుంచి చాలా మోజట. అది తెలిసి ఆ బుట్టల్ని చాలా ఖరీదైనవి, జాగ్రత్త సుమా అని చెప్పి మరీ వర్ధని పెళ్లి కానుకగా ఇచ్చిందావిడ. వర్ధనికి అవంటే ప్రాణం. వాటిని ఎవ్వర్నీ తాకనివ్వదు, పెట్టుకోనివ్వదు. అలాంటిది ఒకరోజు ఓపిక పట్టు ఓదార్పుగా చూశాను నేను. తెల్లవారుజామున వేణు పరిమళ తలుపు తట్టారు. ప్రసన్నంగానే బాయ్ చెప్పింది వర్ధిని. నాతో పాటు. కానీ ఆ కళ్ళు ఇంకెందుకోసమో ఎదురు చూస్తున్నట్టు తారాట్లాడినాయి. పూర్తిగా తెల్లారింది. పొద్దెక్కుతోంది. వర్ధిని సహనం అడుగంటుతున్న సూచనగా వంటింట్లో పాత్రలు వాయిద్యాలవుతున్నాయి. ఆ హద్దు కూడా దాటిందనుకుంటా హాల్లోకి విసురుగా వచ్చి వాళ్లకు కాస్తన్నా ఇంగితం ఉండకర్లా తీసుకెళ్లిన నగ. వర్ధని వాక్యం పూర్తి చేయలేదు. వచ్చేశారు భగీరథమ్మగారు. నేను చెప్తూనే ఉన్నానమ్మాయి, ఎరువు సొమ్ము బరువు చేటు అని. మొండిపిల్ల విన్నదా? అందరూ తనలాంటి వెర్రిబాగుల వాళ్లే అనుకుంటుంది. నువ్వన్నమాట నిజం. ఇంగిత జ్ఞానమున్న పిల్లైతే నిన్న బుట్టలు అడిగేదే కాదు, జాగ్రత్త లేకుండా ఉండేదే కాదు. ఒకటి పోగొట్టుకున్నదట, మరేం పర్లేదు, నువ్వేం బెంగ పెట్టుకోకు. మహేశ్వరి ఫ్యాన్సీ షాప్లో అంతకన్నా కొత్త మోడల్ చూశానంది కమల. నీకిష్టం వచ్చినవి తెచ్చుకో, రెండు వందలు ఎక్కువైనా పర్వాలేదు అందావిడ నిష్ఠూరానికి కోపం కలగలిపి. ఉలిక్కి పడ్డాం ఇద్దరం. అవి ఫ్యాన్సీవి కావండి, ప్యూర్ గోల్డ్వి. ఆ కెంపులు పచ్చలు కూడా జాతివి. కెవ్వున కేక పెట్టినట్టే అంది వర్ధని ఆవేశం అణుచుకోలేక. ఈసారి ఉలిక్కి పడటం భగీరథమ్మ గారి వంతు.
మా నడుమ అగాధం ఏర్పడడానికి అదే మొదలు. మా ఇద్దరి వంటిళ్ల మధ్యన ఒక పలుచటి గోడే అడ్డంగా ఉంటుంది. ఆ గోడకి చెవి ఆంచి వింటోంది వర్ధని. ఎప్పుడూ లేంది ఈ అలవాటేమిటి? చిరాగ్గా అన్నాను. వాళ్లని బట్టే నా అలవాటు మారింది. ఆ పెద్దావిడ ఏమంటుందో విన్నరా? నాకు బుద్ధి లేదట. అంత ఖరీదైనవి పెట్టుకోమని ఇవ్వటం నాదే తప్పట. అత్తకు తగ్గ కోడలు ఇవ్వటం నాదే తప్పు అంటోంది. అత్తకు తగ్గ కోడలు ఆవిడేమంటుందో తెలుసా? అవి పిచ్చివి కాదంటే నమ్మబుద్ధి కావడం లేదట. మనం వినాలనే అంటున్నట్టు అనిపించింది నాకు. నిర్ఘాంతపోయాను. ఆ సాయంత్రం అలా బజారు దాకా వెళ్ళొద్దాం పదా అని వేణుని జ్యువెలరీ షాప్కి తీసుకెళ్లాను. అక్కడి షరాబుకి మిగిలిన ఆ జుంకాని చూపించాను. నా ఉద్దేశం అవి బంగారపువే అని నిరూపిద్దామని మాత్రమే. కాని అంతలోనే వేణు దాన్ని జత చేయాలంటే ఎంతవుతుందో చెప్పండి అన్నాడు. షాపుకొచ్చింది అందుకోసం కాదని ఎంత చెప్పినా నమ్మడే. పర్వాలేదులే, సొమ్ము విషయంలో ఆ మాత్రం జాగ్రత్త పడటంలో తప్పులేదు అంటాడు. తల తాకట్టు పెట్టైనా వీలైనంత తొందరగా అది చేయించిచ్చేస్తాను, నన్ను నమ్ము అనేసి నన్ను షాప్ దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాడు వేణు. ఆ తర్వాత అతను నేను పలకరించినా ముక్తసరిగా తప్ప మనసు విప్పి మాట్లాడిందే లేదు. నిన్నటిదాకా ఇద్దరికీ బైకులున్నా ఒకరి బైక్ మీదే బ్యాంక్కి వెళ్లేవాళ్ళం. ఇప్పుడు తను నాకంటే ముందే విడిగా వెళ్ళిపోతున్నాడు. పనిలో విరామం దొరికితే చాలు నా టేబుల్ దగ్గరికి వచ్చేసే వేణు నేనెవరినో తెలియనట్టు నా పక్కన నుంచే వెళ్ళిపోతున్నాడు. కృష్ణార్జునుల మధ్య చిచ్చురేపిన గయుడెవరబ్బా అనే గుసగుసలు వింటూ ఉంటే ప్రాణప్రదమైనదేదో పోగొట్టుకుంటున్నట్టు దిగులుగా ఉంటుంది. కొంతమందిని అప్పడిగినట్టు లోన్కి అప్లై చేసినట్టు తెలిసి ప్రాణం గిలగిల్లాడింది. నువ్వేమీ ఆ నగ చేయించక్కర్లేదు, నాతో మునుపట్లా ఉండు అని ప్రాధేయపడాలని అనిపిస్తోంది. కానీ ఊరుకోండి, రూపాయ రెండా లక్షల ఖరీదు, మళ్ళీ మనం చేయించుకోగలమా? ఏం పర్వాలేదు, ఇవ్వనివ్వండి నిక్కచ్చిగా చెప్పి ఆపేసింది వర్ధిని. అది తన సొమ్ము, మాట్లాడలేకపోతున్నాను. రాను రాను పక్కపక్క వాటాలే అయినా మనసుల మధ్యన మందపాటి తెర. మా వాడు హేమంత్ కలిసి ఆడుకుంటూ ఉంటే కమల కొడుకుని రమ్మని పిలుస్తోందట. వేణుకి జ్వరం వస్తోందని పని మనిషి అంటూ ఉంటే విని ఆగలేక చూద్దామని వెళ్ళాను. భగీరథమ్మ గారు గుమ్మంలోనే ఎదురయ్యింది. నిద్రపోతున్నాడు నాయనా అంది గడపలో అడ్డంగా నించుని. ఇక వెళ్ళమన్నట్టు హతాశుడయ్యాను. ఏదైనా అవసరం వస్తే పిలవండమ్మా అన్నాను. వద్దులే నాయనా, ఇప్పటికే రుణగ్రస్తులయ్యాము అంది మొహం ముడుచుకుని. ఆ కావేశాలకి తోడు పని మనిషో ఇంకో పొరుగింటామో మరో రెండు సమితలు వేస్తున్నట్టున్నారు. మన మూలంగా అవస్థలు పడిపోతున్నారట.
సొమ్మిచ్చి చెడిపోయాం సణుగుతోంది వర్ధిని. ఏమైనా అనుకొని నగ ఇస్తే చాలు అని దేవుడికి మొక్కుకుంటోంది. వారం తిరిగింది. ఏడు యుగాలు గడిచాయి. శనివారం నాకు ఆఫ్, ఇంట్లోనే ఉన్నాను. భగీరథమ్మ గారు చరచరా ఇంట్లోకొచ్చారు. ఇదిగో వర్ధిని, నీ లోలాకు పట్టుచీర పమిట చెంగు జరీలో చిక్కుకుందట. హడావిడి పిల్ల చూసుకోలేదు. వాళ్ల మరిది వస్తుంటే పంపించింది పరిమళ అన్నారు ఆనందంగా. ఆవిడ చేతిలో బుట్ట చూసి వర్ధిని మొహం విప్పారింది. అక్కడితో కలతలు తీరి పూర్వంలా దగ్గరవుతామని ఎంతో ఆశపడ్డాను, ఎదురు చూశాను. కాని మరో వారం తర్వాత అగ్గి మీద గుగ్గిలంలా పొగలు కక్కుతూ వచ్చాడు వేణు. నువ్వు నాకు స్నేహితుడివి కాదు, శత్రువ్వి. నలుగురిలో మమ్మల్ని తలెత్తుకోనీకుండా చేశావు, మిత్రద్రోహివి నువ్వు. పిడుగుల వర్షం కురిపించాడు. ఊహించని శరాఘాతం. వేణులో ఎప్పుడూ చూడని భీకరాకారం. కారణం చెప్పకుండా ఏమిటి దూకుడని కొద్దిగా కోపం కూడా వస్తుంది. ఆయనలా మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటే కెమ్మనరేవండి అంటోంది వర్ధిని. మా మర్యాద మంటగలిపిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలా? మేము నీ బోడి లోలాకు దాచేసుకుని పోయిందన్నామా? తప్పక వచ్చేసరికి బయట పట్టామా? నోరెలా వచ్చింది అంత అపవాదు వేయడానికి? విసవిస వచ్చి అందుకున్నారు భగీరథమ్మ గారు. మేమలా అనలేదని. మేము నిప్పులేందే పొగలా వస్తుంది, ఒక్కొక్కరు వచ్చి మీరలా చేశారట కదా అని అడుగుతూ ఉంటే ప్రాణం చచ్చిపోతోంది అని వాళ్ళు. ఎవరు ఎలా అన్నది అంటే జవాబుండదు. ఎన్ని నోర్లు ఎన్ని చెవులు దాటొచ్చిందో ఆ పుకారు. ఎవరిని చెప్తారు? ఎవరిస్తారు సాక్ష్యం? సాక్ష్యం లేని ఆ చెప్పుడు మాట మీదే వాళ్ళకి నమ్మకం. నమ్మకం జరగడం ముదిరింది, హద్దు దాటింది. మాటకి మాట తెగులు. వాళ్ళు నాలుగన్నారు, మేము పదన్నాం. ఓ బలహీన క్షణంలో సహనం కోల్పోయి, మీరన్నది నిజమే, నిప్పులేనిదే పొగరాదు, అది నిజమేనేమో, మీరు ఆ పని చేయుండకపోతే ఈ ఉలుకెందుకు అని మాట తూలాను. ఆ మాటతో దిమ్మెర పోయినట్టుగా అయ్యాడు వేణు. మరుక్షణం తేరుకుని, ఛీ, నీ మొహం చూడ్డం పాపం అంటూ కళ్లకు చేయి అడ్డం పెట్టుకుని వెళ్ళిపోయాడు, రుసరుసలాడుతున్న తల్లిని వెంట పెట్టుకుని. రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. మూడు రోజుల సెలవుల అనంతరం బ్యాంక్కి వెళితే తెలిసింది వేణు లాంగ్ లీవ్ పెట్టాడని, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడని. అప్పుడలా దూరమైన నా స్నేహితుణ్ణి మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. కళ్ళు విప్పాను. ఏదో నిర్లిప్తత, వైరాగ్యం, జీవితపు చరమాంకంలో గతావలోకనం, తప్పొప్పుల సమీక్ష, ఎన్ని అనుభవాలు చేసినా చేసిన పొరపాట్లకి చెల్లించుకున్న జరిమానాలు, తొందరపాటులో పోగొట్టుకున్న వరాలు, అలా కాలదన్నుకున్న ఒక వరం వేణు మైత్రి. ఆ రోజు ఇద్దరం కాసేపు ఆవేశం తగ్గించుకుని శాంతంగా ఆలోచించుకుని ఉంటే పుట్టిందంటే పురుగులు పట్టాయని కథలల్లగల ప్రజ్ఞావంతుల నైపుణ్యం తెలిసిపోయేది కాదు.
ఫూలిష్గా చెప్పుడు మాటలకు చెవి ఒగ్గకుండా ఉండి ఉంటే అప్పుడే అపార్థాల మబ్బులు చెల్లా చెదురయ్యేవి కాదు. ఇన్నేళ్లకి కళ్ళపడిన ప్రాణమిత్రునికి ఇలా దూరం దూరంగా కూర్చోవాల్సిన ఆగత్యం ఉండేది కాదు కదూ. ఇప్పుడు ఇప్పుడు మాత్రమేమి? ఎవరాపారు నన్ను? అపురూపమైన స్నేహాన్ని చిన్న శంకతో వాడు క్షణికావేశంలో మాట జారి నేను చేజార్చుకున్నామే అని గతంలో తరచి తరచి ఎంతలా వగచాను. తీరా ఎదురు పెడితే ఎందుకీ బింకం? అతనే దగ్గరకు రావాలని పంతమా? వయసు ముమ్మరంలో కళ్ళు కప్పేసిన ఆవేశ కావేశాలు ఇంకా అలాగే ఉన్నాయా? వయసు పైబడి వృద్ధుణ్ణయ్యాను కానీ ప్రవచనాలు ఎన్ని విన్నా జ్ఞాన వృద్ధుణ్ణి కాలేకపోయానా? ఈ భూమి మీద ఉండేదిక నాలుగు రోజులే అని తెలుస్తున్నా అహంభావం అహంకారం నాలో అణగలేదనా? దిగ్గున లేచాను. నెమ్మదిగా వేణు దగ్గరికి వెళ్ళాను. భుజం మీద చెయ్యి వేశాను ఆప్యాయంగా. వేణు, నా మీద కోపం ఇంకా పోలేదా? తలెత్తిన వేణు కళ్ళ నిండా స్నేహామృతం. మరో నిమిషం నేను వేణు పరిష్వంగంలో ఉన్నాను. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.